హాయ్, హలో, నమస్తే, welcome to 100 TV. ప్రస్తుతం టాలీవుడ్లో ఉన్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఇండస్ట్రీ పెద్దలందరూ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారిని కలవటం జరిగింది. అయితే కలిసిన తర్వాత సమావేశంలో చాలా విషయాలే చర్చకు వచ్చినట్టుగా తెలుస్తుంది. అయితే చర్చల అనంతరం ప్రముఖ సినీ హీరో, దర్శకులు ప్రతి ఒక్కరూ కూడా స్పందించడం జరుగుతుంది. వారి వారి విధానాల్లో వాళ్ళు స్పందించడం ప్రస్తుతం కొంచెం రూట్ మారుతుందా, లేకపోతే ఎవరికి వాళ్ళు సొంత అభిప్రాయాలు చెప్తున్నారా, లేకపోతే ఎటుపోతుంది ఇండస్ట్రీ అనేది మనతో మాట్లాడడానికి సినీ జర్నలిస్ట్ జగదేవ్ సార్ మనతో ఉన్నారు. సార్తో మాట్లాడే విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే.
సో ప్రస్తుతం టాలీవుడ్లో ఉన్న పరిస్థితుల నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి గారిని టాలీవుడ్ పెద్దలందరూ కూడా కలవటం జరిగింది. కలిసిన తర్వాత చాలా విషయాలు చర్చకు వచ్చినాయి. అయితే అనంతరం చర్చల అనంతరం బయటకు వచ్చిన తర్వాత దర్శకులు, నటీనటులు, ప్రొడ్యూసర్స్ అలా చెప్పుకుంటూ పోతే పెద్ద పెద్ద పేరున్న వాళ్ళందరూ కూడా స్పందించడం జరుగుతుంది. అయితే ఎవరి విధానం వాళ్ళలో వాళ్ళ సొంత అభిప్రాయాలు కూడా చెప్పడం జరుగుతుంది. వాళ్ళు తప్పు అని, వీళ్ళు ఒప్పు అని. ఎంతవరకు కరెక్ట్, దానికి మీరు ఎట్లా?
ఇప్పుడు మీరు అన్నట్టు ఇండస్ట్రీ అంతా కూడా తరలి వెళ్ళింది. ఇండస్ట్రీ అంతానే చెప్పుకోవాలి, ప్రముఖులు వెళ్ళారు కాబట్టి. మీరు అన్నట్టు అన్ని రంగాలకు చెందిన వాళ్ళు అందులో ఉన్నారు. నటులు ఉన్నారు, అలాగే దర్శకులు ఉన్నారు, నిర్మాతలు ఉన్నారు, సీనియర్ చాలామంది అందులో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. అయితే వెళ్ళొచ్చారు, సామరస్యంగా చర్చోపచర్చలు చేసుకొని తక్షణ పరిష్కారం ఏంటి, తద్వారా ఇండస్ట్రీకి ఇబ్బంది లేకుండా నడిపించే అంశాలు ఏంటి అనే దాని మీద ప్రధానంగా అక్కడ వెళ్ళిన వాళ్ళందరూ దృష్టి పెట్టారు. ఈ విషయంలో ఎవరైతే ప్రధానంగా బాధితులుగా ఫీల్ అవుతున్నారో అల్లు అరవింద్ లాంటి వాళ్ళు కానీ, లేదంటే హైడ్రా ఎఫెక్ట్తో ఎన్కన్వెన్షన్ కూల్చేయబడిన నాగార్జున గారు లాంటి వాళ్ళు కూడా వెళ్ళి సాలువా పుష్పగుచ్చం ఉంచి మాట్లాడారు. తప్పదు, తప్పు లేదు. అయితే దీని మీద భిన్న స్వరాలు, భిన్న అభిప్రాయాలు వినిపిస్తున్నారు ఎవరికి వాళ్ళు. ఇలా వినిపించినప్పుడు ఏమవుతుందంటే మరి కాస్త ఇండస్ట్రీకి ప్రభుత్వానికి మధ్యలో అగాధం ఏర్పడుతుంది అనగానే గ్యాప్ పెరుగుతుంది. అసలు ఏమీ లేని ఈ విషయాన్ని ఒక విధంగా మీడియా, కొంతమంది ప్రజాప్రతినిధులు దీన్ని రాద్ధాంతం చేశారని నా అభిప్రాయం. అక్కడ బిడ్డ తల్లి స్టార్టింగ్ ఆ బిడ్డ తల్లి వెర్షన్ చూస్తే ఆమెకి the one and only entertainment cinema, ఆమెకి అభిమాన నటుడు బన్నీ, ఆమె బిడ్డకు కూడా అభిమాన నటుడు అల్లు అర్జున్. కాబట్టి ఆ ఆనందం వెతుక్కుంటూ ఆవిడ వెళ్ళింది, తప్పులేదు. తమ అభిమాన నటుణ్ణి దగ్గర నుంచి చూడాలని ఉరుకులు పరుగులుగా కోతుల్లాగా ఎగబడుతూ విచక్షణ కోల్పోయినట్టుగా ఒక రకమైన మెస్మరైజ్, అది అంతే. ఇప్పుడు మీరు ఎక్సైట్మెంట్ అది.
ఎగ్జైట్ ఫీల్లో
ఇప్పుడు మీరు పాత వీడియోస్ ఒకసారి మైకేల్ జాక్సన్ సాంగ్స్ చూడండి మీరు ఎప్పుడైనా. ఆయన స్టేజ్ పెర్ఫార్మెన్స్ చేస్తే ఒక్కొక్కరు ఏడ్ చేస్తుంటారు ఇలా అనుకుని, అరే ఏంటి పిచ్చోలా అనుకునేవాడు నేను విజువల్స్ చూసి. బట్ అదొక తన్మయత్వం, ఒక అభిమాన నటుడు మీద ఒక పిచ్చి కూడా కాదు, పిచ్చ నెక్స్ట్ లెవెల్ అనమాట.
సో అక్కడ వాళ్ళది తప్పులేదు. అసలు ఏం జరుగుతుందో తెలియక, లేకపోతే అతనికి చెప్పనివ్వక, అతని దగ్గరికి కూడా ఇన్ఫర్మేషన్ రానివ్వకుండా చేసిన ఆ కోటరీ, అల్లు అర్జున్ గారి చుట్టూ ఉండే కోటరీ మేనేజర్ కానీ, బౌన్సర్లు కానీ, సోకాళ్ళ లీగల్ అడ్వైజర్లు కానీ, వీళ్ళందరూ కూడా రాంగ్ గైడెన్స్ ఇచ్చి ఆయనకి ఏం చెప్పనివ్వకుండా ఆయనకి ఒకలా వేరే విధంగా మాట్లాడమని చెప్పి పోర్ట్రే చేసి ఆయనకి ఒక విధంగా ఆయన్ని ఒక రకమైన ట్రాన్స్లోకి తీసుకెళ్ళిపోయారు వీళ్ళే, అతని తప్పు కాదు కూడా అది. సో ఇవన్నింటినీ బేరీజ్ వేసుకుని ఉంటే అసలు ఒక ప్రాణం పోయింది కాబట్టి ప్రభుత్వం అక్కడ ఉంది కాబట్టి అన్నిటికీ ప్రభుత్వమే అంటుంది. ఇప్పుడు అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం గ్రూప్ 2కి ప్రిపేర్ అవ్వడానికి వచ్చిన ఒక అమ్మాయి సూసైడ్ చేసుకుంటే అది ప్రభుత్వం మీదకే నెట్టబోయబడింది. ఆ అమ్మాయి గ్రూప్ 2 నోటిఫికేషన్ రాద్ధాంతం జరిగింది, పోస్ట్ పోన్ అయింది కాబట్టి ఆమె ఆత్మహత్య చేసుకుందని, లేదా బర్రెలక్క అనే ఆవిడ ప్రభుత్వం ద్వారా నేను ఇబ్బంది పడ్డాను కాబట్టి నేను పోటీ చేస్తానని చెప్పి ఆమె ఒక పోటీ చేయడం, ఎక్కడ ఏ చిన్న ఇన్సిడెంట్ జరిగినా అది ప్రభుత్వానికే ఆపాదించబడుతుంది కాబట్టి ప్రభుత్వం అనేది కేర్ తీసుకోవాలి. కాబట్టి ప్రభుత్వం ఏం చేసింది, చట్టం తన పని తాను చేసుకుపోతున్న విధంగా అక్కడ మీరు పరోక్షంగా మీరు రావడం వల్ల ఎంత క్రౌడ్ ఒక దగ్గర గుమికూడారు కాబట్టి ఇన్సిడెంట్ జరిగిందనే ఉద్దేశంలో వాళ్ళు పోలీసులు పిలిచారు, అరెస్టుకు పిలిచారు, తర్వాత ఎక్స్ప్లెనేషన్ పిలిచారు, ఇవన్నీ జరిగాయి. సరే, అంటే ఇవన్నీ జరుగుతున్నప్పుడు ఎవరి వెర్షన్ వాళ్ళు సొంతంగా వీడియోస్ అప్లోడ్ చేయడం, సొంతంగా ఎవరి అభిప్రాయం వాళ్ళు మైక్ పట్టుకొని చెప్పేయడం, కొంతమంది ప్రభుత్వానికి ఫేవర్గా మాట్లాడడం, కొంతమంది ఇండస్ట్రీకి ఫేవర్గా మాట్లాడడం, కొంతమంది వీళ్ళిద్దరిదే కాదు ఆ తల్లి బిడ్డదే తప్పుని మాట్లాడడం, ఇట్లా ఎవరి వెర్షన్ వాళ్ళు మాట్లాడడం ఒక విధంగా సోషల్ మీడియా, ఎస్పెషల్లీ మీడియా అంటే నా దృష్టిలో అంటే ఎట్లా అంటే వ్యూస్ కోసము, సబ్స్క్రిప్షన్స్ కోసము, లైక్స్ కోసం తాపత్రయపడే కొంత సోషల్ మీడియా ఇది రాద్ధాంతంగా చేసిందని నా అభిప్రాయం. సో అవన్నీ పక్కన పెడితే ఇప్పుడు తమ్మారెడ్డి భరద్వాజ్ గారు ఎలా ఫీల్ అయ్యారు, ఒక్క బన్నీ కోసం ఇండస్ట్రీ అంతా అక్కడికి తరలి వెళ్ళినట్టుగా అనేసి అని అన్నారు. సో ఆయన వెళ్ళారా లేదో నాకు తెలియదు. ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు టికెట్ల రేటు తగ్గించినప్పుడు కూడా వెళ్ళారా లేదో నాకు తెలియదు. సో అక్కడ బాధ్యతగా వెళ్ళిన పెద్దలకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలా, వెళ్లకుండా తిరిగి ఆయన ఒక్కడి కోసం వీళ్ళందరూ ఆయన కాలు మీద పడ్డారు అన్నట్టుగా మాట్లాడిన ఈయన గురించి ప్రస్తావించాలా? ఏది కరెక్ట్ అంటే ఏం చెప్తాం? ఆయన ఒక్కడి కోసమే కాదు కదా, నెక్స్ట్ రాబోయే సినిమాలు, నెక్స్ట్ ఇండస్ట్రీ పచ్చగా ఉండాలంటే ఈ సినిమాలు ఆడితేనే, మరలా ప్రొడ్యూసర్ మరో 10 సినిమాలు తీస్తేనే కదా ఇండస్ట్రీ పచ్చగా ఉంటుంది. జూనియర్ ఆర్టిస్టులు కానీ, 24 క్రాఫ్ట్స్ చెందిన ఈ నటీనటులు కానీ, కళాకారులు కానీ, టెక్నీషియన్స్ కానీ, వీళ్ళందరూ ఒకరి తర్వాత ఒకరు పనికి ఆహార పథకం పని చేసుకుంటూ కదా బతుకుతారు. ఇండస్ట్రీ మీద ఎంతమంది డిపెండ్ అయి ఉన్నారండి, అవునా కదా? సో అవన్నీ వాటిని దృష్టిలో పెట్టుకొని వీళ్ళు వెళ్ళారేమో. సరే, ఏదో అసెంబ్లీ సాక్షిగా ఒక ఆవేదనతో ముఖ్యమంత్రి గారు మాట్లాడారు కాబట్టి, అతని ఆవేదనలో కొంత వాస్తవం ఉంది కాబట్టి సరే అందరం వెళ్ళి ఒకసారి సంజాయిషి చెప్పుకుంటే ఆయన కరుణించి మరలా ఇండస్ట్రీకి సపోర్ట్గా నిలబడితే తెలుగు ఇండస్ట్రీ ఆల్రెడీ అంతర్జాతీయ స్థాయికి వెళ్ళింది కాబట్టి బాగుంటుందనే ఉద్దేశంతో FD film FCD film corporation development అదే ఏదో film development and FDC, దాని చైర్మన్ గా నియమితులైన దిల్ రాజు గారు దాని నాయకత్వం వహించి వీళ్ళందరినీ తీసుకెళ్లి ముఖ్యమంత్రి గారితో అపాయింట్మెంట్ చేయించి మాట్లాడారు.
FDC
తప్పేముంది దాంట్లో? దాన్ని కూడా మళ్ళీ మన మాధవీలత గారు లాంటి వాళ్ళు వెళ్ళడం ఎంతవరకు కరెక్ట్?
తమ్మారెడ్డి భరద్వాజ గారు, సురేష్ గారు, వీళ్ళు ముగ్గురు కూడా చాలా పెద్ద వ్యక్తులు. I mean Madhavilatha గారికి ఇమేజ్ ఉంది కానీ భరద్వాజ గారు ప్రొడ్యూసర్గా లేకపోతే కొన్ని మూవీస్ కూడా డైరెక్ట్ చేశారు లేదా చేశారు.
డైరెక్ట్ చేశారు,
సురేష్ గారు అయితే ఇంక చెప్పక్కర్లేదు. వెంకటేష్ గారు, సురేష్ గారు అసలు
స్టార్ ప్రొడ్యూసర్ సురేష్ గారు అంటే మరి నటింబట రామానాయుడు గారు, నెక్స్ట్ రామానాయుడు గారు ఆయనే కదా, మరి రామానాయుడు గారు లేరు కాబట్టి
ఇండస్ట్రీ పెద్దలు కలవడానికి వెళ్ళినా ఇండస్ట్రీలో పెద్దలు దానిపైన పెదవిరచడం కూడా ఒకంత విమర్శగా ఇప్పుడు.
సో అలాంటప్పుడు ఎవరు ధోరణులు వాళ్ళు చెప్పి మళ్ళీ దీన్ని పబ్లిసిటీ చేసుకొని ఇండస్ట్రీకి ప్రభుత్వానికి గ్యాప్ పెంచకూడదన్న నా అభిప్రాయం. ఈ సోకాల్డ్ పర్సన్స్ ఎవరెవరైతే వాళ్ళు మైక్ పెట్టుకొని మాట్లాడి వాళ్ళ అభిప్రాయం చెప్తున్నారో దానివల్ల అటు తిరిగి ఇటు తిరిగి ఇండస్ట్రీకి, ఇండస్ట్రీలో ఉండే అట్టడుగును ఉండే కార్యకర్తలకి, సారీ కార్మికులకి వాళ్ళకి ఇబ్బంది. సినిమాలు ఆగుతాయి, స్ట్రైక్ అవుతాయి, సరిగ్గా ప్రొడ్యూస్ చేయరు, ప్రొడ్యూసర్ సరిగ్గా ప్రొడ్యూసర్ అనేవాడు లేకపోతే సినిమాలే లేవు, నెక్స్ట్ ప్రాజెక్టులు లేవు. ప్రాజెక్టులన్నీ 1.1 రన్ అవుతుంటాయి కదా, వీళ్ళకి కూడా 365 రోజులు పని దొరుకుతుంది, ఫుడ్ దొరుకుతుంది ఈ ఆర్టిస్టులకి, కార్మికులు, సినీ కార్మికులు అందరికి కూడా. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది. ఏం కాదులే ప్రభుత్వాలు ఏం చేయగలవు అనేది చాలా తప్పు. అది సమన్వయం అనేది ఉండాలి. బట్ ఈ వేడి మీద అలా ఉన్నారు కాబట్టి ఆయన ఇంకా అసెంబ్లీ సాక్షిగా ఒక స్టేట్మెంట్ ఇచ్చేశారు కాబట్టి ఆయన ఆ మాట అనుండొచ్చు. మళ్ళీ ఖచ్చితంగా సర్దు మణుగుతుంది, మెల్లమెల్లగా సర్దుకుంటానని నేను అభిప్రాయపడుతున్నాను. సో దయచేసి ఎవరి అభిప్రాయాలు వాళ్ళకు ఉంటే ఉండొచ్చు, కానీ దాన్ని ఓపెన్ గా పెట్టి సోషల్ మీడియాలో పోస్ట్ చేసి మరికొంచెం దీని మీద డిస్కషన్లు పెరిగి రాద్ధాంతం చేసుకోకూడదని it's my humble request. అది
Okay and thank you sir, thank you so much.
thank you.